Hi, welcome to Divya Badepalli Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను. మేము కాళహస్తీశ్వరు టెంపుల్కి వెళ్ళాము. అక్కడ చాలా బాగుంటుంది, చాలా ఓల్డెన్ టెంపుల్. ఇలా వెళ్ళాము. మేము బెంగళూరు నుంచి స్టార్ట్ అయ్యాము ట్రైన్లో. ఆ రోజు నైన్ ఓ క్లాక్ ట్రైన్ అని చెప్పారు, కానీ మేము వెళ్ళి ట్వ ట్వెల్వ్ థర్టీకి అలా వచ్చింది. అది స్పెషల్ ట్రైన్ అంట. చాలామంది వెయిట్ చేస్తున్నారు ఆ ట్రైన్ కోసము. కానీ నైన్ థర్టీకి రావాల్సింది ట్వెల్వ్ థర్టీకి వచ్చింది. ఫైనల్గా ట్వెల్వ్ థర్టీకి వచ్చింది, మేము ఎక్కాము. అక్కడ మేము కేఆర్పురం రైల్వే స్టేషన్లో ఉన్నాయి. అక్కడంతా చాలా ట్రైన్స్ వస్తున్నాయి. Goods, local trains, Whitefield, Kuppam, Vande Bharat train కూడా ఉంది, బట్ స్టాప్ లేదు. అక్కడ నుంచి చాలా ట్రైన్స్, హౌరా ఎక్స్ప్రెస్, ఇలా చాలా ట్రైన్స్కి ఇక్కడ స్టాప్ ఉంది. ఫైనల్గా మా ట్రైన్ వచ్చింది, మేము ఎక్కాము. చూడండి, కొన్ని ట్రైన్స్ శతాబ్ది ఇలాంటివి కొన్ని కొన్ని ఆపుతారు. ఫైనల్గా మేము ఎక్కాము. ఇది ఎలా వెళ్ళిందంటే చిత్తూరు, పుత్తూరు, తిరు తిరుత్తని మీదుగా రేణిగుంటకి వెళ్ళింది. మేము ఫైనల్గా సెవెన్ థర్టీకి రీచ్ అయ్యాము రేణిగుంటకి. రేణిగుంట నుంచి అక్కడ రూమ్స్ తీసుకున్నాం కాళహస్తికి. ఇలా స్టార్టింగ్లోనే నది పక్కనే బ్రిడ్జ్ దగ్గరే స్టాప్ చేస్తారు. అక్కడే బస్ స్టాప్ ఉంది. దానికి ఎదురుగా జయం హోటల్ ఉంటే అక్కడ రూమ్ తీసుకొని ఫ్రెష్ అప్ అయ్యి టెంపుల్కి వెళ్ళాము. అక్కడ గోపురం దగ్గర మేము వెళ్ళేలోపు, ఫ్రెష్ అప్ అయ్యి వెళ్ళేలోపు నైన్ థర్టీ అయింది. క్లోజ్ చేసేసారు. జస్ట్ డోర్ ఓపెన్ ఉండింది. జస్ట్ బయట అంతా చూసుకొని మేము వచ్చేసాము. చూడండి, టెంపుల్ చాలా బాగుంది. ఇది గోపురం ముందు పడిపోయిందంట, కృష్ణదేవరాయలు కన్స్ట్రక్ట్ చేశారంట. గుడికి రైట్ సైడ్ గణపతి ఉంటారు, లెఫ్ట్ రైట్ సైడ్ భక్త కన్నప్ప ఉంటారు, లెఫ్ట్ సైడ్ వినాయకుడు ఉంటారు. చూడండి, చాలా బాగుంది టెంపుల్. మీరు కూడా వెళ్ళి దర్శించండి. మనము గోపురం ఒకటి దగ్గర ఇలా వెళ్ళేటప్పుడు రైట్ సైడ్ స్వామి అమ్మవారు ఉంటాయి. ఇక్కడ అందరు కొబ్బరికాయ కొట్టి పూజ చేసుకొని లోపలికి వెళ్తారు. మేము వెళ్ళేటప్పటికి క్లోజ్ అయింది కాబట్టి మేము జస్ట్ చూసుకొని వచ్చేసాము. మేము ఇక్కడ నైట్ టైం పడుకుంటే మంచిదని చెప్పారు. అందుకు గేట్ వన్ దగ్గర అడిగితే గేట్ వన్ దగ్గర లేదండి, గేట్ ఫోర్ దగ్గరికి వెళ్ళాలి, అట్లా రౌండ్ తిరుక్కొని వెళ్ళాలి అని చెప్పారు. సరే అని రూమ్కి వెళ్ళి మేము బెడ్షీట్స్ తీసుకొని ఫోన్స్ అంతా అక్కడ రూమ్లో పెట్టేసేసి వెళ్ళాము. ఇలా మేము ఫొటోస్ అంతా తీసుకున్నాము. అక్కడంతా కొందరు గేట్ టూ దగ్గరే అక్కడ బయటనే పడుకుంటారు. అక్కడ ఈషా ఫౌండేషన్ వాళ్ళది ఇలాంటి ఒక షెల్టర్ ఉంది, అక్కడంతా పడుకొని కూర్చోన్నారు. ఇది గేట్ నెంబర్ టూ, ఇది కూడా క్లోజ్లో ఉంది. ఇక్కడ పడుకునేకి లేదని చెప్పారు.
ఇక్కడ గేట్ వన్ దగ్గరనే గోశాల ఉంది. మేము గోశాలకి వెళ్ళి కొన్ని ఫొటోస్ తీసుకున్నాము గోవులకి. ఇక్కడ మనం ఏమన్నా గోశాలకి డొనేట్ చేసేట్టుకుంటే అమౌంట్ డొనేట్ చేయొచ్చు. ఒక ఫైవ్ ఉన్నాయి. మేము అలా పిక్స్ తీసుకుంటూ ఉన్నాము అక్కడ. ఇక్కడ ఇంకా చూసేసుకొని మేము ఇంకా గేట్ వన్ దగ్గర జస్ట్ కొన్ని ఫొటోస్ తీసుకున్నాము. అక్కడ చూడండి, నైట్ టైం చాలా చూడటానికి చాలా బాగుంది సరౌండింగ్స్. డే టైం కంటే నైట్ టైమ్స్ ఈ లైటింగ్స్కి పైన కొండపైన శివ పార్వతి ఉన్నారు. చూడటానికి అసలుకి కళ్ళు రెండు కళ్ళు చాలడం లేదు, చాలా బాగా చేశారు. ఇలా మేము కొన్ని ఫొటోస్ తీసుకున్నాము గుర్తుండడానికి kalahasti కి వెళ్ళామని చెప్పి. మళ్ళీ మేము రూమ్కి వెళ్ళి అక్కడ ఫ్రెష్ బట్ బెడ్షీట్స్ అలా తీసుకొని స్టార్ట్ అవుతున్నాము. మాకు రూమ్కి లెఫ్ట్ సైడు ఈ దారి ఉంటుంది, స్వర్ణముఖి నది. ఈ నది ఇక్కడ ఈ ఈ దారిలో వెళ్తే మనకి గేట్ త్రీ, గేట్ ఫోర్ వస్తాయి. ఇక్కడ మీకు కావాల్సిన రూమ్స్ అన్నీ అవైలబుల్ ఉంటాయి. మనము ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మనం ఇక్కడికి వచ్చి దిగేసేసి ఇక్కడ మనము గుడికి ఎదురుగా గేట్ వన్ గోపురం దగ్గర కూడా రూమ్స్ అవైలబుల్ ఉంటాయి. ఇక్కడ గేట్ నెంబర్ టూ దగ్గర కూడా అవైలబుల్స్ ఉంటాయి. చూడండి, నైట్ టైం చూడడానికి చాలా బాగుంది. ఇక్కడ ఇక్కడ పోల్స్ పెట్టారు, లైట్స్ అవి కూడా చాలా బాగున్నాయి. శివ శివ మూడు నామాలు పెట్టుకున్నట్లుగా చాలా బాగా ఉన్నాయి. శివ రూపంలో ఉన్నాయి ఆ లైట్స్ కూడా చూడడానికి చాలా బాగుంది. మనము ఇక్కడ వెహికల్స్ ఓన్ వెహికల్స్లో వచ్చినా కానీ పార్కింగ్కి ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. గుడి చుట్టూ కూడా చాలా పార్కింగ్ ప్లేసెస్ ఉన్నాయి. చూడండి, మేము నైట్ టైం వెళ్తున్నాం పడుకోవడానికి. టెన్ థర్టీ అయిపోయింది. ఇక్కడ ఒక హనుమాన్ టెంపుల్ కూడా ఉంటుంది మనం వెళ్ళే దారిలో. టెన్ థర్టీ అయినా కానీ చుట్టూ జనాలు ఉన్నారు. టెంపుల్ కూడా చాలా ట్వంటీ ఫీట్స్ హైట్లో ఉంది. ఈ చుట్టుపక్కల కూడా కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉన్నది. చూడండి, చాలా బాగుంది. ఇది గోపురం త్రీ. మార్నింగ్ టైము అన్ని గోపురాలు తెరుస్తారు, నైట్ టైం క్లోజ్ చేస్తారు. ఓన్లీ ఫోర్త్ గేట్ దగ్గర మాత్రం ఓపెన్లో ఉంటుంది. ఇవంతా సేవ లిస్టు, మనకు ఆ టెంపుల్ ఏమేమి సేవలు చేస్తారని చెప్పి. ఈ రోడ్లలో ఎటువైపు వెళ్ళి చూసినా కానీ శివలింగము అమ్మవారు కనిపిస్తూ ఉంటారు. కొండపైన ఉన్నది, అక్కడ కూడా వెళ్ళొచ్చు. ఓన్ ఏదన్నా కారు ఆటో మాట్లాడుకొని వెళ్ళొచ్చు, లేదంటే నడుచుకుని కూడా వెళ్ళొచ్చు. గుళ్ళో నుంచి దారి ఉంది. చూడండి, టెన్ థర్టీ అయినా కానీ చాలామంది తిరుగుతూ ఉన్నారు. షాప్స్ ఉన్నాయి, ఏటీఎమ్స్ ఉన్నాయి. ఫైనల్గా మేము రీచ్ అయ్యాము గేట్ నెంబర్ ఫోర్కి. అక్కడికి వెళ్ళి చూస్తే చాలామంది పడుకున్నారు. మాకు కూడా చూద్దాము ప్లేస్ ఉందేమో అని చూసాము. ఇక్కడంతా కొందరు రూమ్కి వెళ్ళకుండా ఇక్కడే వచ్చి స్టే చేసి నైట్ టైం పడుకొని మార్నింగ్ స్నానం చేసుకొని దర్శనానికి వెళ్తారు. అలా చాలామంది ఊర్ల నుంచి వచ్చి పడుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. చూడండి, ఫుల్ క్రౌడ్ ఉంది. చాలా పెద్ద హాల్ ఇది. పైన షీట్స్ కూడా ఉంటాయి. వర్షం పడినా కానీ ఏమి ఇబ్బంది లేకుండా ఉంటాయి. సెక్యూరిటీ కూడా ఉంటుంది, మనకి ఏం భయపడాల్సిన అవసరం లేదు. మేము వెళ్తూ ఉన్నాము. ఇక్కడే రై గోపురం వైపు రైట్ సైడ్ అన్నదానం ఉంటుంది. Morning time twelve to three వరకు అన్నదానం ఉంటుంది. చాలా తింటే మంచిది అని చెప్పి మేము మా పూజ చేసుకున్న తర్వాత వెళ్దాం అనుకున్నాము. చూడండి, ఫుల్ అయిపోయినారు, అసలు ప్లేసే లేదు.
ఫైనల్గా మాకు గేట్ దగ్గర, మెయిన్ డోర్ దగ్గర ప్లేస్ ఉండింది. కొంచెం అడ్జస్ట్ చేసుకొని పడుకున్నాము. ఇది దక్షిణ గోపురము. ఇక్కడ అన్నీ అవైలబుల్ ఉంటాయి. ఇలా క్లోజ్ చేసినారు. ప్రతిరోజు ఉదయం రెండున్నరకే వాళ్ళు వచ్చి ఇట్లా మామిడాకులు, అరటి తోరణాలు కడతారంట. మేము ఉన్నప్పుడే టూ థర్టీకి మమ్మల్ని లేపేశారు. ఆ టైంలో వాళ్ళు అవి కడుతున్నారు. చూడండి, నేను పడుకొని వీడియో తీస్తున్నాను ఎలా ఉందో అని చెప్పి. టెంపుల్ చాలా బాగుంది, ఓల్డ్ టెంపుల్. మేము ఇది సెకండ్ టైం ఇక్కడ పడుకోవడం. ఇంతకుముందు కూడా ఇక్కడే పడుకున్నాము. చూడండి, మెయిన్ డోర్కి దగ్గరగానే పడుకున్నాం మేము. చాలా లక్కీ కదా, ప్లేస్ దొరికింది అక్కడ. చాలా మంచిదండి అక్కడ పడుకుంటే. మార్నింగ్ టూ థర్టీకే లేపేశారు. చూడండి, కొందరు రెడీ అయ్యి గుండు కొట్టుకొని వచ్చి అక్కడ వెయిట్ చేస్తున్నారు డోర్ ఓపెన్ చేయలేదు. మేము మార్నింగ్ లేచి వెళ్ళిపోయి రూమ్లో రెస్ట్ తీసుకొని ఒక టూ టూ అవర్స్ తర్వాత సెవెన్ ఓ క్లాక్కి వెళ్ళాము. సెవెన్ టు నైన్ థర్టీ రాహుకాలం కాబట్టి ఆ టైంలో వెళ్ళి పూజ చేయించాము. పూజ చేయించి మేము నైన్కి, చాలా క్రౌడ్ ఉండింది, నైన్కి వెళ్ళాము ఎగ్జాక్ట్గా. నైన్ టు టెన్ థర్టీ అయింది పూజ చేసుకొని. పూజ చేసుకున్న టికెట్ తీసుకొని రావాలి, టికెట్ ఉంటేనే లోపల పంపిస్తారు. మేము అక్కడే వదిలేసి వచ్చాము. దానివల్ల మళ్ళీ మేము టికెట్ తీసుకోవాల్సి వచ్చింది దర్శనానికి. కానీ అక్కడ వస్త్రాలు ఏం వేసుకుంటే పంచ, శారీ ఇలాంటివి వేసుకొని రావాలి. పూజ చేయించడానికి చాలామంది చేయిస్తారు. ఆ పూజ చేయించడం వల్ల మనకి ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ ఏమైనా మన జాతక దోషం ఉంటే పోతాయని చెప్పి చెప్తారు. అందుకని వెళ్ళి చేయించాము. తర్వాత మేము భోజనానికి వెళ్ళి ఫ్రీ భోజనం తినేసేసి మళ్ళీ రూమ్కి వెళ్ళి ఒక ఫోర్ ఓ క్లాక్ ఇలా బయటకు వచ్చాము చూద్దామని చెప్పి. ఇలా నేను అక్కడ రామసేతు వంతెన ఉంటే అదంతా తీశాను. ఇలా రోడ్డు మీద అంతా ఫొటోస్ చూసాను. డే టైం చూడండి ఎలా ఉంటుంది. ఈ కొండ మీదకైనా వెళ్ళొచ్చు, కానీ మేము వెళ్ళలేదు, టైం లేదని చెప్పి ఆ రోజు నైటే స్టార్ట్ అవ్వాల్సింది. ఇలా మేము కొన్ని ఫొటోస్ తీసుకున్నాము గుడి దగ్గర. చూడండి చాలా బాగుంది డే టైం కూడా. ఇది గోపురం మూడు. ఇవి సేవా లిస్టు, ఏమేమి సేవలు చేస్తారని. మార్నింగ్ టైం రుద్రాభిషేకం ఉంటుంది, అభిషేకం ఉంటుంది, ఇలా చాలా ఉంటాయి. ఇలా చూడండి, ఇది స్వర్ణముఖి నది. చాలామంది కొందరు స్నానాలు చేస్తున్నాయి, కానీ కొంచెం వాటర్ మురికిగా ఉన్నాయని మేము వెళ్ళలేదు, రూమ్లోనే స్నానం చేసుకున్నాము. చాలా బాగుంది టెంపుల్. ఒక టూ డేస్ స్పెండ్ చేస్తే చుట్టుపక్కల ఉన్న టెంపుల్స్ కూడా మనం చూడవచ్చు. ఇక్కడ కూడా చూడండి చాలా బాగుంది టెంపుల్. డే టైం కూడా చూడడానికి చాలా బాగుంది. ఇంకా ఇక్కడ మేము వెళ్తూ ఉండగా నాకు బొరుగులు ఇలా స్నాక్స్ తీసుకున్నాను, బేల్పూరి తీసుకొని తింటూ వెళ్తున్నాను. ఈ గోపురం ఫోర్ దగ్గర షాపింగ్ కాంప్లెక్స్ అంతా ఉంటుంది. మేము షాపింగ్ చూసాము. ఒక సుబ్రహ్మణ్య స్వామి ఫోటో తీసుకున్నాము. అలానే ఒక కొమ్ము తీసుకున్నాము, గంధంది ఒకటి, వైట్ది ఒకటి. అలానే ఇక్కడ టెంపుల్ దగ్గర ప్రసాదం కౌంటర్ కూడా ఉంటుంది, అలా వెళ్ళొచ్చు. ఇక్కడ కూడా అన్నీ ఉంటాయి. ఇక్కడ షాపింగ్కి ప్రతి ఒక్క వస్తువు మనకు అవైలబుల్ ఉంటుంది ఇంట్లో.
ఈ టెంపుల్లో హిస్టరీ ఒకటి ఉంది. ఇలా పాము, ఏనుగు, ఈ సాలిపురుగు, ఈ త్రీతో స్టోరీ ఒకటి ఉంది. ఇక్కడ ఫొటోస్ వేసింటే నేను అక్కడ తీసుకుంటున్నాను. ఇదే టెంపుల్. ఇక్కడే ప్రసాదం కౌంటర్ ఉంటుంది. ప్రసాదం తీసుకున్నాం మేము. వడ వడలు రెండు, లడ్డు టెన్ రూపీస్, పులిహోర పులిహోర అక్కడే తినేసాము. వడ లడ్డు తీసుకొచ్చాము. చాలా బాగుంది, టేస్టీగా ఉంది. మనము ఏ టెంపుల్ ఆ టెంపుల్ టేస్ట్ డిఫరెంట్గా ఉంటాయి. ఇక్కడ చాలా బాగుంది, ఫ్రెష్గా కూడా ఉంది. ఇక్కడ ఆదియోగి టైప్లో ఒక షెడ్ కూడా ఉంది. ఇక్కడ వెయిట్ ఉండే వాళ్ళు వెయిట్ చేయొచ్చు. ఇక్కడంతా చాలామంది రెస్ట్ తీసుకుంటూ ఉంటారు. ఇంకంతే, లాస్ట్లో మేము ఫొటోస్ తీసుకున్నాము. ఇక్కడ ఈషా ఫౌండేషన్ దగ్గరనే ఇక్కడ బస్సెస్ కూడా అవుతాయి. ఇక్కడ ఒక బస్ స్టాప్ ఉంది, అటువైపు కూడా ఒక బస్ స్టాప్ ఉంది. ఇక్కడ కొందరు బస్ ఎక్కి వెళ్తారు. మేము ఫైనల్గా రూమ్ వెకేట్ చేసి స్టార్ట్ అయ్యాము. సిక్స్ ఓ క్లాక్ స్టార్ట్ అయ్యాము. మేము night nine o'clock bus book చేసుకున్నాము. ఇలా బస్ ఎక్కిన తర్వాత kalahasti దాటుకున్న తర్వాత ఈ చుట్టుపక్కల వరి మడి ఎక్కువ ఉంది, రోడ్ వర్క్ జరుగుతుంది. చుట్టూ పచ్చదనం ఉంది. ఇటు అటు రోడ్డుకి ఇటువైపులా ఎక్కువ వరి మడి నాటున్నారు, ఎక్కువ వరి నాట్లు వేసినారు. చూడడానికి చాలా బాగుంది. Road work, flyovers, outer ring road మొత్తం జరుగుతూ ఉన్నది. మీరు కూడా వెళ్ళి ఒకసారి విజిట్ చేయండి. చాలా బాగుంది టెంపుల్, చాలా పవిత్రమైన టెంపుల్. లోపల గుడి ఆర్కిటెక్చర్ కూడా చాలా బాగుంది, చూడవలసిన ప్లేసు. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి వెళ్ళి దర్శనం చేసుకుని రండి. చాలా బాగుంటుంది, పవిత్రమైన దేవాలయము. ఇక్కడ వాయులింగ రూపంలో ఉంటారు దేవుడు. మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి. చాలా బస్సెస్ అవైలబిలిటీ ఉంటుంది. తిరుపతికి అవైలబిలిటీ, తిరుపతి నుంచి kalahasti కి నెంబర్ ఆఫ్ బస్సెస్ ఉంటాయి. నాన్ స్టాప్ ఉంటాయి, ఎక్స్ప్రెస్ ఉంటాయి. చాలా బస్ ఫెసిలిటీస్ ఉన్నాయి. మీరు ఏ టైంలో వెళ్ళినా బస్సెస్ అవైలబుల్ ఉంటాయి, రూమ్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎవరైనా తిరుమలకు దర్శనం చేసుకోవడానికి వెళ్ళిన వాళ్ళు కంపల్సరీ కాళహస్తీశ్వర టెంపుల్ కూడా దర్శనం చేయండి. చాలా బాగుంటుంది, చూడవలసిన ప్లేసెస్. చూడండి, మేము ఈ తిరుపతికి వచ్చేలోపు evening night seven o'clock అయిపోతుంది. ఇంకా నియర్ రేణిగుంట దగ్గర ఉన్నాము. ఈ చుట్టుపక్కల తిరుపతి చుట్టూ కూడా చాలా డెవలప్ అయింది. చుట్టూ ఫ్యాక్టరీస్ అంతా చాలా కన్స్ట్రక్ట్ చేశారు. చూడండి, చాలా బాగుంది. ఎయిర్పోర్ట్ కూడా రెడీ చేశారు. చాలా దూరంగా ఉన్న వాళ్ళు కూడా ఈజీగా ఎయిర్పోర్ట్కి వచ్చేసి అక్కడి నుంచి ఈజీగా మనము kalahasti కి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ పాతాళ గణపతి కూడా ఉంది. చాలా లోపలికి జస్ట్ మనం బెండ్ అయ్యి వెళ్ళాల్సింది. ఆ గణపతిని మాత్రం ఖచ్చితంగా మనం చూడవలసింది. మీరు కూడా తప్పకుండా వెళ్ళి దర్శనం చేసుకొని కామెంట్ చేయండి ఎలా ఉంది. చాలా ఈజీగా అన్ని ప్లేసెస్ నుంచి తిరుపతికి బస్ ఫెసిలిటీ ఉంది కదా. తిరుపతి నుంచి ఒక థర్టీ సిక్స్ కిలోమీటర్స్ ఉంటుంది kalahasti.
మేము సెవెన్ థర్టీకి రీచ్ అయ్యాము, కానీ మాకు బెంగళూరు బస్సు నైన్ ఫార్టీ ఫైవ్కి మేము బుక్ చేసుకున్నాము. జస్ట్ డిన్నర్ చేసుకొని ఇలా బయటకు వచ్చి కూర్చొని చూస్తూ ఉన్నాను. ఫ్లైఓవర్ చాలా బాగా కన్స్ట్రక్ట్ చేశారు. తిరుపతి కూడా తిరుమల లాగా అనిపిస్తుంది. ఈ పేరు నామాలు చూస్తే వెంకటేశ్వర స్వామి నామాలు లాగా తెలుస్తుంది. చాలా బాగుంది చూడ్డానికి కూడా. పిల్లర్స్, ఈ పిల్లర్స్ చూస్తూనే ఇది తిరుపతి అని, తిరుమల అని చెప్పి ఐడెంటిఫై చేయడానికి చాలా బాగా కన్స్ట్రక్ట్ చేశారు. మేమే అక్కడ ఒక వన్ అండ్ హాఫ్ అవర్ కూర్చొని వెయిట్ చేసాము. చాలా బాగుంది తిరుపతి కూడా. మీరు కూడా కంపల్సరీ ఒకసారి విజిట్ చేయండి. చాలా బాగా ఉంది, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. కంపల్సరీ విజిట్ చేయండి. Thank you everyone.